ఆదిశీనగర్ నాయకత్వం, ఆదిశీనగర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనగర్ నాయకత్వం.
రాధే గోవిందా, ప్రేమే పుట్టిందా, కసిగా రమ్మంటూ కబురెట్టిందా.
కన్నే కిష్కింధ, జడతో నా మనసు లాగేసిందా.
ప్రియ పురుష పరసా ఇహ కలిపే.
గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ వచ్చిన సందర్భంగా, వేములవాడకు విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు జిల్లేల క్రాసింగ్ నుండి బైక్ ర్యాలీ ఉండడం వల్ల వేములవాడ పట్టణంలో నుండి పట్టణ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం ఈరోజు బైక్ ద్వారా జిల్లాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పట్టణానికి సంబంధించినటువంటి పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తికి ఆది శ్రీనివాస్ గారికి ప్రభుత్వ విప్ రావడం చాలా సంతోషదాయకము, సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
అంతే మరి, అట్లా ఉంటుంది.
మాట్లాడేందుకు ఈరోజు వేములవాడ శాసనసభ్యులకు నిన్నటి రోజు ప్రభుత్వ విప్‌గా డిక్లేర్ అయినందుకు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి సహకరించిన కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రాంతం ఇలా 20-25 సంవత్సరాల నుండి వెనుకబడిపోయింది. దీన్ని అభివృద్ధి చెందాలంటే ఇలా పెద్దలు శాసనసభ్యులు వారికి ప్రభుత్వ విప్ ఇవ్వడం, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉండడం, ఇక్కడ పరిస్థితులను చూస్తుంటే పూర్తిగా వెనుకబడిన పరిస్థితి ఈ వేములవాడ కాన్స్టిట్యుయెన్సీ. తప్పకుండా అభివృద్ధి పథంలో ఈ 5 సంవత్సరాలు సాధ్యమైనంత మటుకు ఇలా ప్రజలకు సేవ చేసే విధంగా, ఇలా కాన్స్టిట్యుయెన్సీను అభివృద్ధి చేసే విధంగా ఉంటుంది అని కూడా నేను మనవి చేస్తున్నాను.